ఇక మీద నిందితుడు కాదు, ముద్దాయి కాదు, న్యాయ వ్యవస్థ చేత నిర్ధారించబడ్డ నేరస్తుడు అన్నమాట ట్రంప్. ఏటి అర్థమైందా? ఇలా ఎందుకు జరిగింది నాకు తెలియాలి. కట్టే కొట్టే తెచ్చే అన్నట్టుగా నాలుగు మాటలు చెప్పండి మురళి గారు.
ఇదేనా మురళి మోహన మురళి.
అవునవును, అదే మోహన మురళి. ఇది నా శీర్షిక అన్నా ఇది అమెరికా, అమెరికన్ దేశీ మోహన మురళితో, అదే మోహన మురళితో స్వాగతం. నమస్తే అండి, మోహన మురళి హియర్. అన్నా ఇది అమెరికా. ఇది కొత్త ప్రయోగం, కొత్త సాఫ్ట్వేర్తో చేస్తున్నాను. సక్సెస్ అవుతుందన్న ఆశతో ఉన్నాను. నిర్ధారించబడిన నేరస్తుడు ట్రంప్. అసలేం జరిగింది, ఎలా జరిగింది, కట్టే కొట్టే తెచ్చేగా మీకు చెప్దామన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. ఆ అమ్మాయి పేరు స్టామీ డానియల్స్, ఏకేఏ స్టెఫనీ క్లిఫర్డ్, ఒక పార్న్ స్టార్, అంటే అడల్ట్ ఫిల్మ్ స్టార్, కొంచెం పాలిష్డ్గా చెప్పాలంటే. అతని పేరు David Pecker, chief editor, National Enquirer. అది అమెరికాలో గ్రోసరీ స్టోర్లో ఇదివరకు దొరికేది, ఇప్పుడు కనపడతలేదు. నేషనల్ ఎంక్వైరర్ అనే ఒక టాబ్లాయిడ్, అంటే ఎల్లో జర్నలిజం అంటారు మనకి ఇండియాలో. ఏదో చెత్త రాస్తారు, నాన్ వెరిఫైయబుల్ ఫిక్షన్ రాస్తూ ఉంటారు. కానీ అందులో ఒక్కోసారి నిజమైన వార్తలు కూడా వస్తూ ఉంటాయి. కానీ ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేని పరిస్థితి అది చూస్తే. ఇప్పుడు ఇంటర్నెట్ అంతా అలాగే తయారైంది. ఆ పక్కన ఉన్న అమ్మాయి పేరు క్యారన్ మెక్డూగల్. ఆ పక్కన అతను మైకెల్ కోవన్, ట్రంప్కి లాయరు, ఫిక్సర్. క్యారన్ మెక్డూగల్ వచ్చేసి play boy playmate model. So చెట్టు మీద కాయని సముద్రంలో ఉప్పుని కలిపినట్టు ఇవన్నీ కలిపింది. ఇది ట్రంప్ చుట్టూ తిరిగిన వాళ్ళు వీళ్ళందరూ, వాళ్ళకి కనెక్షన్ ఉన్నవాళ్ళు. సో 2006లో ట్రంప్ స్టామీ డానియల్స్తో he had sex with Stormy Daniels. ఒక లాస్ వేగస్ హోటల్లో జరిగింది ఇది. అది fast forward. By the way, అప్పుడు ఇంకొక చిన్న సైడ్ నోట్ చెప్పాలి. అప్పుడే బ్యారన్ ట్రంప్ పుట్టాడు. నెలల బిడ్డగా ఉన్నప్పుడు ఒక పార్న్ స్టార్తో పడుకున్నాడు. So that is what happened 2006లో. Fast forward 2015 జూన్లో ఎన్నికలలో నిలబడటానికి ప్రకటించాడు. Golden escalator down and Trump Tower, New York.
అప్పుడు ఆ సమయంలో ట్రంప్ మిత్రుడు David Pecker, chief editor of National Enquirer, Michael Cohen, Trump lawyer and fixer, వీళ్ళిద్దరు కలిపి they concocted a scheme, catch and kill. అంటే ట్రంప్ క్యాండిడేసీకి వ్యతిరేకంగా వచ్చే వార్తలను పట్టుకుని వాటిని చంపేయటం, ట్రంప్ని ఎలివేట్ చేయటం. ఈ నేషనల్ ఎంక్వైరర్ ద్వారా తనకున్న పరపతిని ఉపయోగించి చేయాలని వీళ్ళు చేసిన ప్లాన్ అది. ఒక సంవత్సరం తర్వాత, ఈ స్కీమ్ వాళ్ళు చేసిన సంవత్సరం తర్వాత క్యారన్ మెక్డూగల్ అనే ఒక అమ్మాయికి ఆల్రెడీ అప్పుడు, ఇప్పుడు Karen McDougal is a playboy playmate, అంటే న్యూడ్ మోడల్. ఆవిడతో దాదాపు సంవత్సరం పాటు ఎఫ్ఐఆర్ నడిపాడు ట్రంప్. స్టామీ డానియల్స్తో ఏంటంటే ఒక్కసారే జరిగింది. తర్వాత వాళ్ళు కనెక్షన్లో ఉన్నారు కానీ ఏం పెద్ద ఇంకా వేరే సెక్షువల్గా వారిద్దరి మధ్య ఏం ఉన్నట్లేదు ఆ టైంలో. క్యారన్ మెక్డూగల్ దాదాపు సంవత్సరం పాటు జరిగిన ఈ ఎఫ్ఐఆర్ని ఆ స్టోరీ తెలిసి డేవిడ్ పెకర్ ఇంటర్సెప్ట్ చేసి ఆవిడికి 150 అంటే $150,000 ఇచ్చి ఏదో తూతూ మంత్రంగా ఒక చిన్న ఉద్యోగంలాగా కల్పించి, ఏంటంటే అది ఆవిడ స్టోరీ కొనేసి నొక్కేస్తే అది ఎలక్షన్కి తను పరిమితికి మించి డబ్బులు ఇవ్వటం అవుతుంది కాబట్టి, సో ఆవిడికి ఉద్యోగం ఇచ్చినట్టుగా ఏదో చేసి మసిబూసి మారేడుకాయ చేశాడు. సో 2016లో జూన్లో జరిగింది ఇది. ఈ జూన్ అక్టోబర్ మాసం మధ్యలో మరొక స్టోరీ బయటకు రాబోతోంది, అది స్టామీ డానియల్స్ స్టోరీ బయటకు రాబోతోందని తెలిసిన Michael Cohen, Trump fixer, David Pecker వీళ్ళిద్దరూ కలిపి స్టామీ డానియల్స్ స్టోరీ కూడా నొక్కేద్దామని ట్రై చేశారు, అణిచివేద్దామని. అది డేవిడ్ బెకర్కి అప్పుడు వాళ్ళ లాయర్స్ చెప్పారు, ఇది చాలా ఇల్లీగల్, చేయటానికి లేదంటే అతనికి కోల్డ్ ఫీట్ వచ్చి వెనక్కి తగ్గాడు. మైకెల్ కోవన్ ఏం చేశాడు, తన ఇంటి మీద అప్పు తీసుకొని, ఏదో కారణాలు చెప్పాడు. సో ఇంటి మీద అప్పు తీసుకొని 130,000 అంటే $130,000 స్టామీ డానియల్స్కి ఇచ్చి నోరు మూసుకోమన్నాడు. నోరు మూసుకుంది. పర్యవసానంగా, అంటే పర్యవసానంగా అనే కాదు, అప్పుడు కొన్న పరిస్థితులు ఏదైనా కానీ ఈ స్టోరీ బయటికి వస్తే ట్రంప్ గెలిచే అవకాశాలు తగ్గిపోతాయని వీరందరి ఆలోచన. అది కౌంటర్ ఫ్యాక్చువల్ అంటారు. అది ప్రూవ్ చేయలేము. గెలుస్తాడో, గెలిచిండేవాడో గెలిచిండేవాడు కాదో ఆ వార్త బయటకు వస్తే తెలియదు. కానీ రాకుండా మాత్రం నొక్కేశారు. అంటే ఒక రకంగా ఎలక్షన్ ఇంటర్ఫీరెన్స్, ఒక రకంగా కాదు ఖచ్చితంగా. ట్రంప్ 2016 నవంబర్లో గెలిచాడు. ఇది స్టోరీ. ఇందులో ఇది కోర్టులో ప్రూవ్ అయింది కాబట్టి ఇందులో తప్పు చెప్పింది ఏమీ లేదు ఇక్కడ. సో ఆ తర్వాత ఏమైంది, ఈ వార్త ఎటు బయటకు వచ్చింది. స్టామీ డానియల్స్ కొంచెం గట్టిగానే నిలబడి బయటకు వచ్చేసి చెప్పేసింది. అది బయటపడి ఈవెన్చువల్గా ఏమైంది, ఈ ట్రంప్ అధికారంలో ఉన్నప్పుడే అతని అటార్నీ జనరల్ బిల్ బార్ ఆధ్వర్యంలో న్యూయార్క్లో ఉండే సదర్న్ డిస్ట్రిక్ట్ న్యూయార్క్ వాళ్ళు మైకెల్ కోన్ని అరెస్ట్ చేసి కొన్ని ఛార్జెస్ అతని మీద ఫైల్ చేశారు. వాటికి గిల్టీ అని ఒప్పుకున్నాడు. సరే, అతని స్టోరీ వేరే ఉంది, అది ఇప్పుడు సైడ్ దారి పట్టించడం లేక చెప్పట్లేదు. ఏమైంది, ఆ స్క్రీన్ మీద మీరు చూసే ఫిగర్లో Michael Cohen pleads guilty for counts 1 to 5 tax evasion. అంటే ట్యాక్స్ అవాయిడ్ చేసిన దానికి గిల్టీ ప్లీ చేశాడు. He later explained why he had to, ఎందుకంటే his wife was threatened and తను ప్రొటెక్ట్ చేయడం కోసం చేశానంటాడు. Count 6 false statement to financial institution, ఇది కూడా కౌంట్ 6, 7 and 8. యాక్చువల్గా ఈ మూడు కౌంట్లు ట్రంప్ కేసుకు సంబంధించింది, ముఖ్యంగా 7 and 8. అది స్టామీ డానియల్స్కి అతను పే చేసిన 130,000, అదే $130,000 పేమెంట్కి సంబంధించిన దానికి అతను జైలు శిక్ష వేసి, అదొక్కటే కాదు, అది కూడా ఒక కారణం. అతనికి జైలు శిక్ష వేశారు, 6 సంవత్సరాల జైలు శిక్ష. He went to jail. ఆ జైల్లో ఉన్నాడు. తర్వాత కోవిడ్ టైంలో సూపర్వైజ్డ్ రిలీజ్ చేశారు అతన్ని. సో ఇది ఇంతకు ముందు జరిగిన కథ, ఏది last year. So almost statute of limitations అయిపోతున్న సమయంలో మ్యాన్హాటన్ డిస్ట్రిక్ట్ అటార్నీ, అది పేరు ఆల్విన్ బ్రాగ్, అతను ఏం చేశాడు, ఒక కోర్టు కేసు బేసికల్గా ట్రంప్ని ఇండైట్ చేశాడు. అంటే ట్రంప్ని నిందితుడిని చేసి కోర్టులో కేసు వేశాడు, ఏది క్రిమినల్ కేసు.
on 34 felony charges. 34 felony charges అంటే క్లుప్తంగా ఈ కేసు చెప్పాలి అంటే, బిజినెస్ రికార్డ్స్ కానీ ఫాల్సిఫై చేసితే, ఏది ఇంకొక క్రైమ్ని కప్పిపుచ్చుతూ బిజినెస్ రికార్డ్స్ కానీ ఫాల్సిఫై చేస్తే అది తప్పు, ఫెలనీ, అది క్రిమినల్ అవుతుంది. దానికి జైలుకు వెళ్తారు, ఫైన్లు కడతారు. ఇది సివిల్ కేసు కాదు, క్రిమినల్ కేసు. ఆ రెండవ నేరాన్ని ప్రూవ్ చేయవసరం లేదు. రెండవ నేరం ఏంటి? ఇక్కడ ఎలక్షన్ ఇంటర్ఫీరెన్స్కి కప్పిపుచ్చటం కోసం ఈ చేశాడు అని చెప్పి అతను తీసుకొచ్చిన ఆరోపణ. అదేం చేశాడు? మైకల్ కోన్ 130,000 ఏదైతే పే చేశాడో ట్రంప్కి, ట్రంప్ $45,000 అట్లా కొన్ని విడతలుగా మైకెల్ కోవన్కి తిరిగి పే చేసేసాడు. అది పే చేసిన దాన్ని బిజినెస్ ఎక్స్పెన్సెస్ కింద రాశాడు. అది బిజినెస్ ఎక్స్పెన్స్ కాదు అక్కడ, అది ఫ్రాడ్. బిజినెస్ రికార్డ్స్ ఫాల్సిఫై చేశాడు. అది రెండో క్రైమ్ ఏంటి? దాన్ని కప్పిపుచ్చబోయే క్రైమ్ ఏంటి? Election interference. Michael Cohen 130, అదే $130,000 ట్రంప్ పే చేయడానికి కుదరదు. ఎందుకంటే క్యాంపెయిన్ ఫైనాన్స్ రూల్స్ ప్రకారం అది విరుద్ధం. అది దానికి వేరే శిక్ష ఉంది. సో అందుకని చెప్పి ఈ అరేంజ్మెంట్ చేసుకున్నారు. మొత్తానికి ట్రంప్ గెలిచాడు. సో ఆల్విన్ బ్రాగ్ కేసు సారాంశం ఏంటంటే, బిజినెస్ రికార్డ్ ఫాల్సిఫై అయ్యాయి ఇంకొక క్రైమ్ని కప్పిపుచ్చడం కోసం. ఆ రెండో క్రైమ్ని ఇతను ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు. So that is what happened. ఇది టైం లైన్ అంతా స్క్రీన్ మీద ఉంది. అది 34 ఫెలనీ కన్విక్షన్స్ ఏంటంటే ప్రతి ఒక్క చెక్కి ఒక కేసు కింద ఉన్నాయి. 34 కౌంట్స్ అంటారు వాటిని. అది సరే, ఏమైంది? ఇది 2023 ఏప్రిల్లో ఫైల్ చేశాడు ఆల్విన్ బ్రాగ్. ఏప్రిల్ మే 2024న ఈ దాదాపు 40 రోజుల పైన, ఎగ్జాక్ట్ గుర్తులేదు, ఈ కేసు నడిచింది. జడ్జ్ మర్షాన్, ఇది Manhattan superior court judge Merchan దాన్ని ప్రిసైడ్ చేసి మొత్తానికి చాలా డ్రామా నడిచింది ఆ టైంలో. అదంతా అయిపోయిన తర్వాత మొత్తం 34 కౌంట్లకి ట్రంప్ వచ్చేసి he was found guilty.
Guilty on all counts. ఇది ఎప్పుడు జరిగిందంటే మే 30, 2024న. అది గిల్టీ అవుతుందంటే ఇప్పుడు జ్యూరీ వెర్డిక్ట్, జ్యూరీలో 12 మంది ఉంటారు. ఈ 12 మంది ఏకగ్రీవమైన అంగీకారానికి రావాలి. ఏమని? ఒకడు లేదు అతను తప్పు చేయలేదు అంటే మొత్తం జ్యూరీ నల్లిఫికేషన్ అంటారు, అది అయిపోతుంది. ఈ ఏకగ్రీవంగా ఒప్పుకున్నారు ఈ తప్పు చేశాడు అని. సరే, అది జ్యూరీ వర్డిక్ట్. కానీ సెంటెన్సింగ్ అనేది తర్వాత జరగాలి. ఏది జ్యూరీ వర్డిక్ట్ అయిన తర్వాత కొన్ని పెరోల్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఇట్లా ఏదో రకరకాల లొసుగులు అవన్నీ ఉంటాయి. అవన్నీ తీసిన తర్వాత కొన్ని రోజుల తర్వాత జడ్జి మాత్రమే సెంటెన్సింగ్ చేస్తాడు, జ్యూరీకి అక్కడ సంబంధం లేదు. సో అది జరగాల్సింది ఎప్పుడు? జూలై 11, 2024 జరగాల్సింది. కానీ జూలై 1 ఏమైంది? సుప్రీంకోర్టు 6-3 డెసిషన్. ఈ 6 రిపబ్లికన్ ప్రెసిడెంట్స్ ఎవరినైతే నియమించారో సుప్రీంకోర్టు జస్టిసెస్గా, వాళ్ళు ఆరుగురు ట్రంప్ సైడ్న నిర్ణయించారు. ఏమని? President has immunity, official immunity for all official, I mean sorry, president has immunity for all official acts అని చెప్పి వాళ్ళు తీర్మానించారు. డెమోక్రాటిక్ ప్రెసిడెంట్స్ నామినేట్ చేసిన ముగ్గురు దానికి అంగీకరించలేదు. సో దానివల్ల ఏమైంది, ఏదో అంటారే మంకీస్ రెంచ్ పడ్డట్టుగా. సో ఈ కేసు కొంచెం కొంచెం తిరకాసులు వచ్చాయి. అందులో ఒక విట్నెస్ వచ్చేసి ప్రెసిడెంట్ దగ్గర పనిచేసే అమ్మాయి, ప్రెసిడెంట్ దగ్గర పనిచేస్తుంది కాబట్టి he retroactively claimed presidential immunity even in a state court. అందుకని చెప్పి ఇదేదో సార్ట్ అవుట్ చేసుకోవాలని జడ్జ్ మర్షాన్ ఏం చేశాడు, నవంబర్ 22 వరకు పోస్ట్ పోన్ చేశాడు. ఏది? ఈ సెంటెన్సింగ్ ఇండెఫినెట్, యాక్చువల్గా ఇండెఫినెట్లీ పోస్ట్ పోన్. తర్వాత నవంబర్ 22వ తారీఖు ఏదో పెట్టాడు. నవంబర్ 22వ తారీఖున జనవరిలో సెంటెన్సింగ్ చేస్తానని చెప్పి చెప్పాడు అనమాట. సో జనవరిలో సెంటెన్సింగ్ చేస్తానంటే తనకు అప్పీల్ పెట్టాడు ట్రంప్ జనవరిలో. లేదు, చేయటానికి లేదు, నేను ఎన్నికల్లో గెలిచాను టట్టడ టడట్టా అంటూ చేశాడు. ఆపేయమన్నాడు, అసలు వెకేట్ చేయమన్నాడు. వెకేట్ చేయటం అంటే లేదు, అసలు ఆ తీర్పు రద్దు చేసేయమని, జ్యూరీ ఇచ్చిన తీర్పుని రద్దు చేసేయమని చెప్పి కూడా పెట్టాడు.
కుదరదన్నాడు జడ్జి మెర్షాన్. అక్కడి నుంచి న్యూయార్క్ అపీల్స్ కోర్టుకి వెళ్ళారు, వాళ్ళు కుదరదన్నారు. తర్వాత ఇంకా న్యూయార్క్ సుప్రీం కోర్ట్, అదే సుప్రీం కోర్ట్ అంటారు న్యూయార్క్లో, ఇంకోటి ఏదో అంటారు. సో వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా కొన్ని స్టెప్స్ ఉన్నాయి. అలాగే యుఎస్ అపీల్స్ కోర్టుకి వెళ్ళాలనుకున్నా అన్నీని పక్క పెట్టేసి యుఎస్ సుప్రీం కోర్టుకి వెళ్ళిపోయాడు. ఇదంతా జనవరిలోనే జరిగింది. జనవరి 6వ తారీఖు నుంచి 8వ తారీఖు 10వ తారీఖులో జరిగినాయి ఇవన్నీ. సుప్రీం కోర్టుకి వెళ్తే అది ఎమర్జెన్సీ పిటిషన్ ఫైల్ చేశాడు. ఇప్పుడు జనవరి 8న, ఇవాళ తారీఖు జనవరి 14, జనవరి 8న చేశాడు ఇది. సో తర్వాత ఏమైంది, అది ఫైల్ చేసే ముందు జస్టిస్ అలీటో అని ఉన్నాడు, ఒక ఎక్స్ట్రీమ్లీ కరప్ట్ గై, ఏది సుప్రీంకోర్టులో ఉన్నవాడు, మతోన్మాది, ఒక విచిత్రమైన క్యారెక్టర్ ప్లస్ కరప్ట్ క్యారెక్టర్. వీడు సుప్రీంకోర్టు జస్టిస్ అనడానికి లేదు, ఒక రాజకీయ నాయకుడు అనొచ్చు. అతనుతో మాట్లాడాడు ట్రంప్. ఏం మాట్లాడాడంటే, నాకు దగ్గర ఉన్న క్లర్క్కి ఉద్యోగం కోసం ట్రంప్ రెఫరెన్స్ కోసం కాల్ చేశాడు. అలా మాట్లాడటంలో దానికైతే తప్పు లేదు, కానీ అదే చేశాడని ఏంటి, ఆ రోజే ఎందుకు చేశాడు, తను ఫైల్ చేయడానికి ముందు ఎందుకు చేశాడు? అలీటో ఏమంటాడు, నాకు అతను ఫైల్ చేస్తాడని నాకు ఫైల్ చేస్తాడని తెలీదు అని చెప్పి కన్ఫర్మ్ చేశాడు. ఆ ఫోన్ కాల్ని కన్ఫర్మ్ చేసి అతను ఫైల్ చేస్తాడని కూడా నాకు తెలియదు అన్నాడు. సరే, ఇంత వివాదంగా ఉన్నప్పుడు ఏం చేయాలి, తప్పుకోవాలి కదా తీర్పులో, తప్పుకోవాలి. ట్రంప్కు వత్తాసుగా ట్రంప్ చేసిన కేసులో పార్టిసిపేట్ చేశాడు, ట్రంప్కి ప్రోగా ఓట్ చేశాడు. కానీ లక్కీగా ఈ ఏమీ కోనీ బ్యారెట్ అనే జడ్జి, ఈవిడ జస్టిస్, ఈవిడ్ని కూడా సుప్రీంకోర్టు వాళ్ళని జస్టిస్ అంటారు, మిగతా వాళ్ళని జడ్జి అంటారండి, అదే తేడా. Supreme court justice Amy Coney Barrett Trump appoint చేసిన ఆవిడే. ఇది స్టేట్ కోర్టుకు సంబంధించింది, అన్ని స్టెప్స్ తీసుకొని సుప్రీంకోర్టు దాకా రాలేదు అని ఆవిడ ట్రంప్కి వ్యతిరేకంగా ఓటు చేసింది. సో మొత్తానికి ఒక చాలా నేరో మార్జిన్ 5-4 ఓటుతో ట్రంప్ ఒక పిటిషన్ని తిరస్కరించింది సుప్రీంకోర్టు. దానితో జనవరి 10వ తారీఖున సెంటెన్సింగ్ మళ్ళీ వచ్చింది జడ్జ్ మర్షాన్ మ్యాన్హాటన్ కోర్టులో. సో ఆయన ఏం చేశాడు, అన్కండిషనల్ డిశ్చార్జ్ అన్నాడు. డిశ్చార్జ్ చేస్తూ అతను చెప్పిన వ్యాఖ్యలు ఇవి.
Analysis in obedience to governing mandates and pursuant to the rule of law, This court has determined that the only lawful sentence that permits entry of a judgment of conviction without encroaching upon the highest office in the land is an unconditional discharge, which the New York State Legislature has determined is a lawful and permissible sentence for the crime of falsifying business records in the first degree. Therefore, at this time, I impose that sentence to cover all 34 counts. Sir, I wish you Godspeed as you assume your second term in office. Thank you.
So అది జరిగింది.
నా మురళి మోహన మురళి.
సో అది తన ఆఖరి చివరి మాటలు. అది తనది అలా దాదాపు 40 నిమిషాల పాటు కోర్ట్ హియరింగ్లో చివరి చివరి వ్యాఖ్యలు అయ్యన్నమాట. కానీ నాకు బాగా ఆ ఆడియో మొత్తం వినలేదు కానీ చాలా వరకు విన్నాను నేను ఆడియో. అది ఆడియో డౌన్లోడ్ చేసుకునే అవకాశం దొరకలేదు. అందుకని చెప్పి అందులో కొన్ని వ్యాఖ్యలు నేను హైలైట్ చేసి మీకు చెప్పదలుచుకున్నాను. ఇది జడ్జ్ మర్షాన్ చెప్పిన తీర్పులోని భాగం అన్నమాట ఇది. So he basically the defendant, ఇక్కడ ముద్దాయి ట్రంప్, డిఫెండెంట్కి తెలుగు ముద్దాయి, guilty of 34 counts of, ఆ బ్లూలో హైలైట్ చేసిన వాటిని మీద పెట్టండి, మొత్తం చదవటం అది ఉండదు. He is guilty of falsifying business records with an intent to defraud and an intent to commit or conceal a conspiracy to promote a presidential election by unlawful means. It was premeditated, అంటే ముందుగానే పథకం ప్రకారం వెళ్ళారు, with and continuous deception by the leader of the free world. ఎంత పవర్ఫుల్ మాటలు చూడండి. అలాగే ఇంకేమన్నాడు? The sanctity of jury verdict, jury verdict యొక్క పవిత్రతని దానికి మోకరిల్లాల్సిందే అంటున్నాడు. Defendant's disdain for third branch of government, తనకి న్యాయ వ్యవస్థ పైన ఉన్న చులకన భావం ప్రస్ఫుటంగా తెలుస్తుంది. ఎందుకంటే defendant gone to great lengths to broadcast on social media and other forums. తనకి ల్యాక్ ఆఫ్ రెస్పెక్ట్ ఇది జ్యూరీస్ మీద, జడ్జెస్ మీద, అలాగే ఎంటైర్ జస్టిస్ సిస్టమ్ మీద అస్సలు రెస్పెక్ట్ లేనిది చూపెట్టాడు అన్నాడు జడ్జ్ ట్రంప్ గురించి.
సో బాటమ్ లైన్ ఒక్క నిమిషం, ఇంకొకటి మిస్ అయినట్టున్నాను. ఇంకోటి ఫైండింగ్ ఏంటంటే, నేను ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయ్యాను కాబట్టి వెనక్కి వెళ్ళి జరిగిందంతా మసిపూసి మారేడికాయ చేయటం అనేది, ఇది ఇంగ్లీష్లో ఉన్నది, తెలుగులో నా స్వేచ్ఛానువాదం చెప్తున్నాను. Retroactively dismiss or vacate prior criminal acts కుదరదు బాబు అని చెప్పాడు. సో బాటమ్ లైన్ అండి, here is the bottom line. This is Forbes picture అనమాట. Donald Trump becomes the first convicted felon to be the president of the United States. First felon. First felon అంటే ఇప్పుడు ఫస్ట్ లేడీ అంటే ఏంటి? First citizen is the president. అలాగే ఫస్ట్ సిటిజన్ పెళ్లి చేసుకున్న ఆవిడ ఫస్ట్ లేడీ, ఫస్ట్ సిటిజన్. అలాగే మొట్టమొదటి నేరస్తుడు ఎవరు? KD number 1, first felon Trump. ఇక్కడ కొసమెరుపు ఏంటంటేనండి, అదే నేరంలో ఇద్దరు భాగస్తులు, Michael Cohen and Donald Trump. కానీ మైకేల్ కోహన్కి 6 సంవత్సరాలు శిక్ష పడింది. అతనికి ఇంకా ట్యాక్స్ ఛార్జీలు వేరే ఉన్నాయనుకోండి. 6 సంవత్సరాలు కాకపోతే ఒక సంవత్సరం అన్నా దీని గురించి వేసి ఉండొచ్చు, నాకు గుర్తులేదు ఎగ్జాక్ట్గా. అతనికి 6 సంవత్సరాలు జైలు శిక్ష పడింది. ఒక సంవత్సరమో ఏమో ఉన్నాడు జైల్లో. ఇతనికి మాత్రం ఏ విధమైన శిక్ష లేదు. ట్రంప్కి ఏ విధమైన శిక్ష లేదు, జరిమానా కూడా లేదు, వదిలేశారు. ఇది న్యాయం అందరి దృష్టిలోనూ సమానత్వం చూపెడుతుందనేది మీరు నమ్ముతున్నారా? ఒక బ్రిడ్జ్ ఉంది న్యూయార్క్లో, బ్రూక్లిన్ బ్రిడ్జ్ అంటారు. అది అమ్మేస్తాను మీకు నమ్మితే.